WOMENS DAY సందర్భంగా నేను శుభాకాంక్షలు చెప్తున్నా మహిళలందరికీ. ఇవాళ నా తరఫు నుండి నేను కాంగ్రెస్ కార్యకర్తని 15వ డివిజన్ నుండి నేను మహిళలకు చీర ఇవ్వడం జరుగుతుంది. రెడ్డి గారు వచ్చారు. మహిళలకు బస్సు ఫ్రీ ఇస్తున్నారు. కరెంట్ 200 యూనిట్ ఫ్రీ ఇస్తున్నారు. మళ్ళీ సిలిండర్ గ్యాస్ 500 వస్తున్నది, 500 సబ్సిడీ పడుతున్నది. మళ్ళీ పెట్రోల్ బంక్ కూడా మహిళలకే పెట్టింది. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఆర్టీసీ బస్సులకు కూడా మహిళలకే రిజర్వేషన్ అని చెప్పిండు. ఇప్పుడు వచ్చేది ఇప్పుడు స్కూల్ డ్రెస్సులు అన్ని కుట్టడమే కానీ అన్ని చేయడము మహిళలకే ఇస్తున్నారు. డ్వాక్రా మహిళలకే పర్మిషన్, డ్వాక్రా మహిళలకి ఇప్పుడు వడ్డీ లేని రుణాలు కూడా.